హాయ్ ఎవ్రీవన్, నేను మీ ఉషా. మరో రుచితోటి మరికొన్ని ముచ్చట్లతోటి మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే చపాతీలోకైనా అన్నంలోకైనా మంచిగా కమ్మగా ఉండే ఒక పచ్చడి రెసిపీతోటి మేము ముందుకు వచ్చేసానండి. కేవలం ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చు అంటే నమ్ముతారా? నమ్మాల్సిందే అండి. అంతేకాకుండా ఈ పచ్చడిని మనము సీజనల్గా దొరికే మామిడికాయతో చేస్తున్నాము. మనకి ఈ సీజన్లో మామిడికాయలు, మామిడి పండ్లు వస్తాయి కదా. మామిడి పండ్లనైతే ఎంజాయ్ చేస్తూ కమ్మగా తినేస్తుంటారు. కానీ ఈ సీజన్లో దొరికే మామిడికాయతో కూడా ఇలా పచ్చడి చేసుకోవచ్చు. మామిడికాయలు అంటే గుర్తొచ్చేది మనకేంటి? మామిడికాయ ఆవకాయ ఆవకాయ పెట్టేసుకుంటుంటాం. కానీ ఇలా ఇన్స్టెంట్గా కూడా పచ్చడిని కూడా ట్రై చేసేయచ్చండి. రుచిలో అయితే చాలా బాగా ఉంటుంది. మనము ఈ మామిడి పండు సీజన్లో మామిడి పండ్లను అయితే మనము తింటూ ఉంటాం, జ్యూసెస్ చేసుకుంటాం, ఐస్ క్రీమ్ చేసుకుంటుంటాం. కానీ ఈ కాయల్ని తినటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. పచ్చి మామిడికాయల్లో పోషకాలు, విటమిన్లు, ఖనిజాలు, డైటరీ ఫైబర్, కెరోటినాయిడ్స్ వంటివి ఎన్నో మన హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చేవి ఉంటాయి. ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి మంచివి. మామిడికాయలను ఇలా కట్ చేసుకొని అలాగే టమాటాలను కూడా ఇలా టూ పార్ట్స్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. పైన ఉన్న బొడ్డు పార్ట్ని తీసేసి ఇలా అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. పచ్చి మామిడికాయ జీర్ణ ఎంజైమ్ని స్రవించడానికి ప్రేగుల్ని ప్రేరేపిస్తుంది. దీన్ని తినడం వల్ల మనకి అసిడిటీ, అజీర్ణం, మలబద్ధకం, అలాగే మార్నింగ్ సిక్నెస్ వంటి జీర్ణ సమస్యల్ని కూడా దూరం చేసేస్తుంది. వీటిని తినడం వల్ల వడదెబ్బ నుంచి కూడా మనం వడదెబ్బకి గురవ్వకుండా హెల్ప్ చేస్తుందన్నమాట. దీన్ని తీసుకోవడం వల్ల హైడ్రేషన్ కూడా మనకి మన బాడీకి అందిస్తాము. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాక ఒక ఫ్రైయింగ్ ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అది వేడెక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని అలాగే పచ్చి మామిడికాయ ముక్కల్ని అన్నింటినీ వేసేసుకొని అలాగే కొన్ని అంటే కొన్ని ఎల్లిపాయలు మన రుచికి తగ్గట్టు ఒక ఐదారు ఎల్లిపాయలని కూడా వేసేసుకొని అన్నీ మగ్గిపోయేలాగా మూత పెట్టుకొని మనం వీటిని మగ్గించుకోవాలండి. అలాగే మన రుచికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా దీంట్లో వేసేసి అంతా కలిపి మూత పెట్టి మనం వీటిని మగ్గించుకోవాలి. ఇవి మగ్గే లోపల మరికొన్ని విషయాలు మీతో షేర్ చేసేసుకుంటాను. మనకి ఈ సీజన్లో దొరికే పచ్చి మామిడికాయలో విటమిన్ ఏ, సి అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఈ విటమిన్ ఏ అండ్ సి అనేది మన ఇమ్యూనిటీ పవర్ని ఎక్కువ అవటానికి చేస్తుంది. మన చిగుళ్ళ సమస్యల్ని కూడా దూరం చేస్తుందంటే నమ్ముతారా మీరు? సో కంపల్సరీ పచ్చి మామిడికాయని ఈ సీజన్లో తినటానికి ట్రై చేయండి.
మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ముక్క మెత్తబడేంత వరకు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇది బాగా చల్లారాక టమాటాల మీద ఉన్న తోలునంతా తీసేసేయాలండి. స్కిన్ని తీసేసి మనము ఇదంతా రెడీ చేసుకోవాలి. కంప్లీట్గా చల్లారినాక మాత్రమే టమాటాలో ఉన్న పైన ఉన్న తోలుని తీసేసేకి ట్రై చేయండి. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మొత్తం పచ్చి మామిడికాయలో mangiferin content, triglycerides, cholesterol levels, fatty acid స్థాయిలు అనేటివి బ్యాలెన్స్ చేస్తుంది. దీంతో గుండె జబ్బుల ముప్పు మనకు తగ్గిపోతుంది. అలాగే దీన్ని అంతా మంచి టేస్ట్ రావాలి అంటే ఒక పెద్ద ఉల్లిగడ్డను తీసుకొని దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పచ్చి ఉల్లిపాయనే వేయాలండి. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే మన రుచికి సరిపడా కారం అండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, సో కొంచెం అంటే కొంచెం కారం, అలాగే తగినంత ఉప్పు వేసేసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసేయండి. సో నేను ఇక్కడ కొంచెం నాకు మెత్తగా అయిందండి. నన్ను మా పిల్లలు ఇలా మెత్తగా ఉంటేనే ఇష్టపడతారనమాట. సో నేను అందుకే ఇలా మెత్తగా చేసుకున్నాను. ఒకవేళ మీకు ఇష్టం లేదు అంటే పల్స్ మోడ్లోన పచ్చడి మనం రోట్లో దంచితే ఎలా ఉంటుందో పలుకులు పలుకులుగా అలా చేసుకోవచ్చు. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇక్కడ పోపు రెడీ చేసి పెట్టుకున్నానండి. పోపులో కొంచెం ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి పోపు రెడీ చేసి పెట్టుకొని ఈ పచ్చడిలో వేసేసాను. ఇది అన్నంలోకైనా చాలా బాగా ఉంటుందండి. అలాగే అండి, ఇది నంచుకోవటానికి నేను నిప్పట్లను చేశానండి. ఈ నిప్పట్లు ఎలా చేసుకోవాలో, ఎంత ఈజీగా చేసుకోవచ్చో, మనం ఒక్కరమైనా మనము వంద నిప్పట్లని చేసేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలో ఇక్కడ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి మీరు కూడా చూసి ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి రెసిపీస్ కోసము, ముచ్చట్ల కోసం do subscribe. Bye.